Hi friends, welcome to naatu vydhyam. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి, మా సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. మీరు ఎలాంటి సమస్యలతో బాధపడుతున్నా, ఎలాంటి వ్యాధులకు గురైనా మా కామెంట్ ద్వారా తెలియచేయండి. తప్పకుండా చక్కని చిట్కాలు అందిస్తాం. మీ సమస్య తీవ్రమైంది అయితే డాక్టర్ కాంటాక్ట్ నెంబర్ 8328561975 లేదా 7386293448 కాల్ చేసి వారి యొక్క అమూల్యమైన సలహాలని, సూచనల్ని కూడా మీరు పొందవచ్చును. మీరు కనుక మా ఛానల్ని మొదటిసారి విజిట్ చేసినట్టయితే సబ్స్క్రైబ్ బటన్ నొక్కడం ద్వారా మా యొక్క లేటెస్ట్ వీడియోస్ని మీరు ఎప్పటికప్పుడు వాచ్ చేస్తూ ఉండవచ్చు. ఫ్రెండ్స్, ఈ మధ్య కాలంలో చాలామంది మా కామెంట్స్ ద్వారా కాల్ చేసి అడుగుతున్నారు, తమ యొక్క రతి సామర్థ్యం అనేది తగ్గిపోయిందని, దానిని పెంచడానికి ఏదైనా చక్కని చిట్కాలు ఉంటే చెప్పమని చాలామంది అడుగుతున్నారు. అయితే ఈ సామర్థ్యం తగ్గిపోవడానికి చాలా రకాల కారణాలు ఉండొచ్చు. సో కారణాలు ఏదైనప్పటికీ మనము విఫలమవుతున్నాము అంటే దానికి ఖచ్చితంగా క్యూర్ చేసుకోవాల్సిన అవసరం అయితే ఉంది. లేకపోతే అది ముందు ముందు నపుంసకత్వానికి కూడా దారితీసే అవకాశం ఉంది. దీనివల్ల ఇరువురి మధ్యలో కూడా భేదాభిప్రాయాలు, మనస్పర్ధలు వచ్చే అవకాశం కూడా ఉంది. సో ఏది ఏమైనా ఈ ప్రాబ్లమ్స్తో బాధపడుతున్నారు అంటే ఎవరైతే సరైన ఎరెక్షన్ లేకుండా, సరైన స్తంభన లేకుండా, అంతేకాకుండా తగ్గిపోవడం, వీర్య త్వరగా పడిపోవడం, పలచగా పడిపోవడం, ఇలా ఏవైనా కారణాలు కావచ్చు. ఈ కారణాలతో కనుక బాధపడుతున్న వారైతే ఇప్పుడు నేను చెప్పబోయే చిట్కాని పాటించినట్లయితే చక్కని రిజల్ట్ ఉండే కాకుండా మంచి ఎరెక్షన్ పొందడమే కాకుండా వీర్యవృద్ధి, అదేవిధంగా దేహవృద్ధి కూడా కలగడం జరుగుతుంది. ఇంతకుముందు కూడా నేను చాలామందికి నపుంసకత్వానికి ఎన్నో వీడియోస్ కూడా చెప్పాను. ప్రతి దానిలో కూడా నేను చెప్పినట్టుగానే ఇప్పుడు కూడా చెప్పడం జరుగుతుంది. మీరు ఏదైనా సరే చిట్కాను వాడే ముందు ఖచ్చితంగా పథ్యం చేయాల్సిన అవసరం మాత్రం ఉంటుంది. సో ఏమేమి తినొద్దు, ఏమేమి తినకూడదు అన్నది మేము ఇదివరకు కూడా చాలా వీడియోస్లు తీసాం. సో మళ్ళీ ఒకసారి చెప్తున్నాను, తినకూడనివి ఏంటి అని అంటే పులుపు, పచ్చళ్ళు, వేపుళ్ళు, జంక్ ఫుడ్, చేపల పులుసు, కొడుగుడ్ల పులుసు, అదేవిధంగా చికెన్ తినొద్దు, వంకాయ, ఆలుగడ్డ, ఇలా కొన్ని పప్పులు కొన్ని ఉన్నాయి, అవి తినొద్దు. సో తినేటి ఏంటంటే కూరగాయలు అన్నీ తినొచ్చు, ఆకుకూరలు తినొచ్చు, బెండకాయ, బీరకాయ, దొండకాయ ఇవి తినొచ్చు. మామూలుగా అయితే మటన్ తీసుకోవచ్చు. ఇలా మీరు కొన్ని కొన్ని ఫుడ్ ఐటమ్స్ని కంట్రోల్ చేసుకుంటూ మీరు ఈ చిట్కాని పాటించినట్లయితే కనుక తప్పకుండా రిజల్ట్ ఉంటుంది. మీ అన్నీ వాడి, అన్ని మందులు వాడి, చిట్కాలు అన్నీ తెలుసుకొని అన్నీ వాడుతూ ఉన్నా కూడా మీరు ఫుడ్ కంట్రోలింగ్ లేకపోతే దానివల్ల ప్రయోజనం అనేది ఉండదు. ఓకేనా? సో ముఖ్యంగా వేడి శరీరాలు ఉన్న వాళ్ళు, హార్మోన్స్ లోపం ఉన్న వాళ్ళు మాత్రం ఈ సమస్య తీవ్రంగా ఉంటే తప్పకుండా డాక్టర్ గారిని సంప్రదించండి. వారి వద్ద నుంచి మెడిసిన్ పొంది కూడా మీరు చక్కని రిజల్ట్ పొందవచ్చు. ఇది లేట్ చేస్తూ వెళ్ళిపోతే ఇంకా నపుంసకత్వానికి దారితీసి ముందు ముందు ఏది పని చేయకుండా పోతుంది. ఓకే, సో ఇకపోతే మనం చిట్కాలకు వచ్చేద్దాం. చిట్కా వచ్చేసి మీరు చూస్తున్నది నువ్వులు. సో నువ్వులు అనేది మనకు అందరికీ తెలుసు, మార్కెట్లో ఈజీగానే దొరుకుతాయి, అవైలబుల్గా ఉంటాయి. ఈ మంచి నువ్వులు తీసుకోండి, ఓకేనా? మరి ఖరాబ్ అయిన అలా పురుగు పట్టినవి కాకుండా మంచి ఉన్నటువంటి మంచి నువ్వులు తీసుకొని అవి ఒక 2 స్పూన్లు, ఓకేనా? మంచి నువ్వులు వచ్చేసి ఒక 2 స్పూన్లు, దీనికి సమానంగా ఒక్క స్పూను ఓమా, 2 స్పూన్ల నువ్వులు, 1 స్పూను ఓమా, ఈ రెండింటిని కలిపి మెత్తగా దంచుకోండి. ఓకేనా? మళ్ళీ చెప్తున్నాను, మంచి నువ్వులు ఒక 2 స్పూన్లు తీసుకోండి, మంచి ఓమ, ఓకే, ఒక స్పూన్ తీసుకొని మెత్తగా దంచి పొడిలాగా చేసుకోండి. తర్వాత దీనిని కోడిగుడ్డు కొడతాం కదా, అందులో ఎల్లో భాగాన్ని తీసివేసి తెల్లని సొననే పక్కకు పెట్టుకోవాలి. ఎల్లో భాగం తినవద్దు, అది మలినాలు ఎక్కువగా ఉంటాయి కాబట్టి ఆ ఎల్లో భాగాన్ని పక్కకు పెట్టి తెల్లటి సొనలో ఇప్పుడు ఈ చెప్పిన ఈ పౌడర్ని కలుపుకొని ప్రతిరోజు ఉదయం తినాలి, అంతే. ఇది తింటే కనుక మీకు అద్భుతమైనటువంటి లైంగిక శక్తి కలగడం జరుగుతుంది. అయితే మళ్ళీ ఒకసారి చెప్తున్నాను, నువ్వులు, మంచి నువ్వులు, ఓకే, 2 స్పూన్లు, 1 స్పూను ఓమ, దీన్ని వాము అని కూడా పిలుస్తారు. మెత్తగా దంచి ముద్దలా చేసుకున్న తరువాత దీనికి కోడిగుడ్డులోని కొట్టి తర్వాత ఎల్లో భాగాన్ని తీసివేసి తెల్లని సొనలో కలుపుకొని ప్రతిరోజు ఉదయం పరికడుపున తినాలి. తిన్న తర్వాత గంట దాకా ఏమి ముట్టకూడదు. ఇలా కనుక మీరు ప్రతిరోజు చేస్తూ ఉన్నట్లయితే మీకు బీభత్సమైనటువంటి మగతనం కలగడమే కాకుండా ఎలాంటి స్త్రీనైనా సరే మీరు ఈజీగా తృప్తిపరచగలిగే అటువంటి శక్తి, లైంగిక శక్తి, అంతేకాకుండా ఎక్కువసేపు కూడా రతి చేయగలిగేటువంటి శక్తి మీకు రావడం జరుగుతుంది. ఓకే, చాలామంది కూడా మేము ఇచ్చే మెడిసిన్స్తో పాటు ఈ చిట్కాలు కూడా వాడమని సజెస్ట్ చేస్తుంటాం, ఎందుకంటే దానివల్ల రిజల్ట్ అనేది చాలా ఎక్కువగా ఉంటుంది అని. ఓకే, సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనల్ని నాకు కామెంట్ ద్వారా తెలియజేయండి. Thank you.